ఈ కోతల రాయుడి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఏవైతే కోతలు పెట్టుకుంటూ వస్తున్నారో చాలా జాగ్రత్త కోతలు పెడుతున్నారు. మీరు చూడండి, డిసెంబర్లో నలభై తొమ్మిది వేల కోట్లట, జనవరి వచ్చే వరకు అందులోకి తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయినాయి. ముఖ్యమంత్రి స్వయంగా చెప్తాడు, నేను కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరం చాలు నలభై వేల కోట్లు ఇచ్చేస్తా. ఇది ముఖ్యమంత్రి మాట. అంటే తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయినాయి. మళ్ళీ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి, డబ్బల ఓట్లు పడ్డాయి, మళ్ళా గొంతు మారింది. మళ్ళీ ఏమంటారు, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు చాలు, మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయింది. క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు. తెల్లారి బడ్జెట్ పెట్టారు జూలై లాస్ట్ వీక్లో, అందులో ఇరవై ఆరు వేల కోట్లే, ఐదు వేల కోట్లు ఎగిరిపోయింది. మొన్న ఏం చెప్పినారు, ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఇచ్చినామన్నారు. అప్పుడు ఎంత ఎగిరిపోయింది? ఇరవై ఆరులో ఎనిమిది వేల కోట్లు ఎగిరిపోయింది. మళ్ళీ నిన్న భట్టి గారు సావు కబురు చల్లగా చెప్పిండ్రు, ఏ పదివేడు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఎక్కడిది, ఇచ్చింది ఏడు వేల ఐదు వందలే, పదివేల కోట్లు ఎగిరిపోయింది. ఎక్కడ నలభై తొమ్మిది, ఎక్కడ నలభై, ఎక్కడ ముప్పై ఒకటి, ఎక్కడ ఇరవై ఆరు, ఎక్కడ మళ్ళీ పదిహేడు వేల తొమ్మిది వందలు, ఎక్కడ ఏడు వేల ఐదు వందలు. ఇగో ఇది వీళ్ళ మోసాల పరంపర, వీళ్ళ కోతలు. అందుకే ఈ కోతల రాయుళ్ళ ప్రభుత్వాన్ని తప్పకుండా తూర్పారబడతాం, రైతుల తరపున ఖచ్చితంగా ఎండగడతాం.